Hi friends, welcome to my channel. ఇదైతే మనకి ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ మనకు మన ఫోన్లకు సంబంధించి కానీ ఏ దానికైనా కూడా మనం ఆర్డర్ పెట్టుకున్నామంటే మనం బజార్ పోయి తిరగకుండా చాలా ఈజీగా మనకే ఇంటికి డెలివరీ అయితే చేస్తారు కదా. అందుకని నా ఫోన్ కోసం అయితే నేను నా ఫోన్ మోడల్ అవన్నీ టైప్ చేశాక నాకైతే ఇలాంటివన్నీ నాకైతే కనపడ్డాయి. ఇంకా చాలా మంచి మంచివి అయితే కనపడినాయి. నాకైతే ఇదే నచ్చిందండి. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ కింద పన్నా కూడా పగలకుండా ఇది మనకి ఇలా బుక్ టైప్లో ఉంది కదా. ఇంకా ఇక్కడైతే మనం అవన్నీ క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు, ఇంకా ఆధార్ కార్డు, ఫొటోసు, అమౌంట్ పెట్టుకోవచ్చని ఇలా అదైతే తీసేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందని అందుకని ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదైతే 230 రూపీస్ పడిందండి, అంతే. మన ఫోను ఏ మోడల్ అయితే ఉందో ఆ మోడల్ మాత్రమే తీసుకోవాలా, ఏదంటే అది తీసుకున్నామంటే మనకు రాదు. మనం ఏ మోడల్ అంటే ఆ మోడల్ పెట్టుకున్నామంటే మన ఫోన్ ఏ మోడలో చూసుకొని ఆ మోడల్ని మాత్రమే మనము తీసుకోవాలి. ఈ కవర్ ఇలాంటి కవర్ అనే కాదు, సెల్కి ఇంకా ఏదైనా కూడా మనము మన ఫోన్కి సంబంధించి కరెక్ట్గా డీటెయిల్స్ అక్కడ మనం టైప్ చేస్తేనే మనకైతే ఆర్డర్ ఇస్తారు వాళ్ళు. మనం వేరే ఒక్కటి మిస్టేక్ ఉన్నా కూడా అది మొత్తం మారిపోతుంది. ఎందుకంటే కెమెరాలు కానీ, ఫ్రంట్ కానీ, ఛార్జర్ కానీ డిఫరెంట్గా వస్తుంది మన కవరు. చూడండి, ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా నేనైతే అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. మనకు ఆధార్ కార్డు ఇంకా మనకు సంబంధించినవి ఏవైనా పెట్టుకోవచ్చు. బాగుంది కదా మనకి ఇలాంటి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. అదే పనిగా మనం పర్సు తీసుకొని పోయి మన చేతిలోనే ఫోన్ ఉంటుంది కాబట్టి దీనిదే అనమాట. ఇది చూడండి, ఇది ఏమవుతుందంటే ఫ్రంట్ పెట్టిన బ్యాక్ పెట్టినా కూడా కెమెరా గీతలు పడతాయని చెప్పేసి కింద వండి 2-3 సార్లు కూడా స్క్రీన్ గార్డ్ అయితే మార్చేసుకున్నాను. అందుకని ఈ విధంగా అయితే నేను ఫ్రంట్ బ్యాక్ బాగా నాకు కంఫర్ట్గా ఉండేది. ఫోన్ పగలకుండా చాలా రోజులు నేను మళ్ళీ మళ్ళీ ఫోన్లో కొనలేము కదా, ఇలాంటి కవర్ ఒకటి కొన్నామంటే మనకు లైఫ్ వస్తుంది. ఫోన్ పగిలిపోయి వేలు వేలు పెట్టి ఫోన్లు కొనాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ విధంగా అయితే నాకు నచ్చింది అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నా. మీ దగ్గర కూడా కొత్త ఫోన్లు అయినా పాత ఫోన్లు అయినా ఉంటే పగిలిపోకుండా తొందరగా మనకు లైఫ్ వచ్చేటివి చూసుకొని మీకు నచ్చినటివి మనకు డ్యామేజ్ కాకుండా ఫోన్లు చూసుకొని మంచి కవర్ అయితే సెట్ చేసేసుకోండి. 500 లోపల వస్తుందండి కవర్ అయితే. అదే ఫోన్లు అయితే వేలు పెట్టి కొనుక్కోవాలి. అలా ఫోన్లు కొనుక్కోకుండా ఇలా ఒక కవర్ పెట్టేసుకున్నామంటే సరిపోతుందండి, 500తో పోతుంది. అదే మనము నెగ్లెక్ట్ చేసి స్క్రీన్ గార్డ్ వేసుకోకుండా పైన ఇలాంటి కవర్లు ఏమి కొనుక్కోకుండా పెట్టుకొని ఎలా వచ్చిందో అలానే వాడుకోకుండా ఇలా అయితే చేసి చూడండి.
ఇలా మనం ఒక 500 పెట్టి కొనేసుకున్నామంటే సెల్ సేఫ్గా ఉండదు, అమౌంట్ సేవ్ చేసుకుంటామండి. చాలా రేట్లు ఉన్నాయి ఇప్పుడు కొనాలంటే ఫోన్స్, చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి. ఒక్కొక్క ఫోన్ 20,000 లేనిది కెమెరాస్ కానీ జీబీ కానీ ఎన్నెన్నో వచ్చినాయి అన్నమాట. ఇలా మనం డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఓన్లీ 500 లోపలే ఎలాంటి కవర్ అయినా వస్తుందండి, ఎలాంటి ఫోన్కైనా. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంది ఈ కాలంలో, ఫోన్ లేని వాళ్ళైతే లేరు. వేలు వేలు పెట్టి ఫోన్లు కొంటున్నాం కానీ కవర్స్ కొనట్లేదు. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత అయినా కొనండి, ఎందుకంటే అందరి మంచి కోసమే నేనైతే ఈ వీడియో తీసైతే పెడుతున్నాను. నేనైతే చాలా రోజుల నుంచి కొనుక్కుందాం అనుకున్నా, ఈరోజైతే కుదిరింది, అందుకని మీకు కూడా చూపిద్దాము. చాలామంది ఇలానే చేస్తారు కదా, ఫోన్లు అయితే కొంటాం వేలు వేలు పెట్టి, కవర్స్ కొనడానికి నెగ్లెక్ట్ చేస్తాము. పైన స్క్రీన్ గార్డు కవర్స్ కొనడానికి ఇలా చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేశారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలామందికి యూస్ అవుతాయండి. మనం ఒక లైక్ చేయడం వల్ల ఏమీ కాదు, మనం లైక్ చేయడం వల్ల మన సెల్లులో అమౌంట్ కానీ మన సెల్లులో నెట్ కానీ ఏది ఏమీ కాదు కదా. ఒకే ఒక లైక్ చేశారంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు చాలామందికి రీచ్ అవుతాయి. Thank you for watching.